Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 32వ అధ్యాయం 27వ వచనం. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న ప్రతి నరునికి ఆయన దేవుడు. ఆకాశాన్ని భూమిని సృష్టించి నరునికి జీవాన్నిచ్చిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉంటుందా? మనకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి కొన్ని సమయాలలో నాకు ఇది సాధ్యమేనా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు దేవుడు మనందరితో చెప్తున్న మాట, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? నీ జీవితంలో అసాధ్యమైనది సుసాధ్యంగా మార్చి నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించునుగాక. Amen, amen, amen.